అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక అప్డేట్స్ను తీసుకొస్తూ ఇందులో భాగంగానే మనకు రైతులందరికీ కూడా ఎవరైతే ఇంకా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులంతా ఖచ్చితంగా ఇలా చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. మరి నెల 25 లోపు మనకు ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి క్లారిటీ ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా మీరు చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరింతగా మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి వారికి యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. చాలామంది రైతులకు ఇప్పటికే డబ్బులు పడిపోవడం జరిగింది. మరి ఇంకా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి డబ్బులు పడకుండా ఉండడంతో వారికి చాలా ఇబ్బందిగా ఉంది. మరి అటువంటి రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం మరొక అవకాశం కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే కీలకంగా మనకు ఒక ప్రకటన అయితే చెప్పింది. ఈ నెల 25వ తేదీలోపు ఇప్పటి వరకు కూడా ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మనకు ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచనలు అయితే చేసిందనమాట. మరి రైతులు ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం ఒకటే చెప్తుంది. మరి ఇప్పటి వరకు కూడా డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి, మనకు చాలామంది ఇప్పటికే అర్జీ పెట్టుకోవడం జరిగింది రైతు సేవా కేంద్రానికి వెళ్ళి. మరి ఇట్లా అర్జీ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి ఇక్కడ కొంతమంది మాత్రమే అర్జీ పెట్టుకోవడం జరిగిందని, మరి మిగిలినటువంటి వారికి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు వారందరికీ కూడా ప్రభుత్వం ఒకటే చెప్పింది, ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ నెల 25వ తారీఖు లోపు ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో వారంతా కూడా నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ గ్రీవెన్స్ అనేది పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ కనుక పెట్టుకుంటే మీకు తప్పకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు జమ అవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుంటే మీకు డబ్బులు విడుదల అనేది చాలా ఈజీగా మనకు జమ అయిపోవడం జరుగుతుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. మరి ఖచ్చితంగా తెలియజేసి రైతులందరినీ కూడా ఈ విధంగా మనకు చేసుకోమని చెప్పేసి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకొని నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మరొకసారి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. ఎవరికైతే ఇంకా డబ్బులు పడలేదో వారంతా కూడా ఒకసారి మళ్ళీ కూడా గ్రీవెన్స్ రైజ్ చేస్తే మీకు మీ గ్రీవెన్స్ని బట్టి ప్రభుత్వం మీకు ఎందుకు డబ్బులు జమ కాలేదనేది తెలుసుకుని దాని ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా. మరి విషయాలన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తుంది. ఇప్పటికే పలుమార్లు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది. మరి అప్డేట్స్ అన్ని ఇవ్వడము దాని ప్రకారం మీకు ఖచ్చితంగా ఈ డబ్బులను జమ చేయడం కూడా జరిగిపోతుంది. మరి ఎవరు కూడా ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ రైతు భరోసాకు సంబంధించి, అంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి. మరి మిస్ అయినటువంటి వాళ్ళు వెంటనే కూడా ఈ యొక్క దీనికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇక రెండో విడత డబ్బులను ఇచ్చేందుకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నాయి. ఈ రెండో విడత కింద కూడా రైతులకు మనకు ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి రెండో విడత డబ్బులను కూడా వేసేందుకు సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద ఖచ్చితంగా మీకు డబ్బులు రావాలంటే మీరు ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. మరి ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు వివరాలు అయితే అందించింది. వెంటనే కూడా ఈ నెల 25 గుర్తుపెట్టుకోండి తేదీ. ఈ నెల 25 లోపు మీరు వెళ్ళి గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి డబ్బులు అనేది మీకు రావాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. తప్పకుండా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు ఈ పథకం ద్వారా అంటే ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయలు వస్తాయి సంవత్సరానికి. మరి ఒకరోజు వచ్చి ఆపేసేది కాదు, 20,000 రూపాయలు వస్తాయి సంవత్సరానికి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. అలాగే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఇవి కనుక అప్డేట్ కనుక చేసుకుంటే మీకు ఎంచక్కా మనకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీకు ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. డబ్బులు పడతాయి. మీరు స్టేటస్ అనేది ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే కూడా మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పటికే మనకు కలెక్టర్లు గారు కానీ వ్యవసాయ సహాయకులు కానీ వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి అట్లా మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక మీరు ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి, అగ్రికల్చర్ ఆఫీసర్లను కలవండి. వారి దగ్గర మీకు ఉన్నటువంటి సమస్యను తెలియజేస్తే మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేస్తారు, మీకు డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి వెయిట్ చేయండి, ఈ వారమంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ముందుగా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు చెక్ చేయండి. అక్కడ మీకు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవి చేసుకోకుండా ఉంటే ఒకసారి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులే రావు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకి వెళ్ళి డబ్బులు పడ్డాయా లేదని. ఒకవేళ ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్తే కనుక కొంతమంది మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయరు. అట్లా కూడా కొన్ని బ్యాంకులకు ఉంది ఇంకా మినిమం బ్యాలెన్స్, మీకు కొన్ని బ్యాంకులకు లేదు. మరి ఇట్లా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా కూడా డబ్బులు పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సమస్య మీరు గుర్తిస్తే వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు అక్కడ కొత్తగా ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది కాబట్టి మీకు అక్కడ వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. చాలా పకడ్బందీగా చాలా పక్కాగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడతాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి నిన్నే కాబట్టి డబ్బులు వేసింది, సమయం పడుతుంది. వెయిట్ చేయండి, బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబ్బులు అయితే వేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మరి వివరాలన్నీ కూడా దయచేసి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.